చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలన్నిటికీ కూడా కొత్త జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, పదమూడుకి ఇరవై ఆరు అయినాయి కదా గత ప్రభుత్వంలో. ఈ ఇరవై ఆరు జిల్లాలు కూడా కొత్త పేర్లు పెట్టి, అలాగే మండలాల్లో కొన్ని సరిహద్దులు మార్చి చూడండి, ఒక్కోసారి ఒక్కో మండలంలో కొన్ని గ్రామాలకు వస్తే ఈ గ్రామం ఇంకో మండలానికి దగ్గరలో ఉంటుంది, ఈ కావాల్సినటువంటి మండలానికి దూరంగా ఉంటుంది. దీంతో ఆ ప్రజలు అక్కడ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలన్నా ఎండిఓ దగ్గరికి వెళ్ళాలన్నా చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి. సో అటువంటి గ్రామాలని దగ్గరలో ఉన్నటువంటి మండలంలో చేర్చడం, కొత్త జిల్లాలకి ఇరవై ఆరు జిల్లాలకి కూడా కొత్త పేర్లు పెట్టడం, ఇవి చంద్రబాబు నాయుడు గారు త్వరలో చేయనున్న పని. దీనికి తోడు అమరావతికి ప్రత్యేక జిల్లాగా అమరావతిని మార్చే ఆలోచనలో ఉన్నారు. ఈ అమరావతిని ప్రత్యేక జిల్లాగా మార్చడం వల్ల లాభం ఏంటి అంటే, ఇప్పుడే అమరావతి ఒక బ్రాండ్గా ముందుకు సాగుతోంది. అనేక మంది పెద్దలు వచ్చి పెట్టుబడులు పెట్టే స్థాయి, అమరావతిని ఒక ప్రత్యేక గుర్తింపు, దానికి ఒక ప్రత్యేక నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన వాటా ప్రత్యేకంగా రావటం, ఇవన్నిటినీ కూడా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క పని ఒక్కొక్క పని ముందుకు తీసుకెళ్ళిపోతున్న సమయంలో ఈ అమరావతి ప్రత్యేక జిల్లా అవుతే ఇది ఇంకా ముందుకు సాగుతుంది, అభివృద్ధి ఇంకా ముందుకు సాగుతుంది, వేగం అయిపోతుంది అభివృద్ధి. ప్రత్యేక జిల్లా అమరావతి స్పెషల్ స్పెషల్గా ఒక ప్రత్యేక జిల్లాగా ఎప్పుడైతే అయిందో దీనికి అన్ని శాఖల నుంచి రావాల్సిన నిధులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఈ ప్రత్యేక జిల్లా ఒక యూనిట్గా ఉండటం వల్ల ఇక్కడ ప్రజలకు కావాల్సిన సంక్షేమం కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. సెంట్రల్ నుంచి ఈ జిల్లాకి రావాల్సిన నిధులు నేరుగా వచ్చేస్తాయి. పదిహేనో ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, ప్రత్యేక జిల్లా నిధులు కొన్ని ఉంటాయి అవి కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే రాష్ట్రంలో వచ్చిన నిధులతో పాటు అమరావతి అమరావతికి వచ్చే నిధులు సెపరేట్గా ఉంటాయి. నిన్న మొన్న కేతిరెడ్డి గారు అంటున్నారు, అమరావతిలో ఈ క్వాంటమ్ ర్యాలీ ఏమి కాదు కానీ ఆక్వా బాగా పెరిగిపోతుందని చెప్పేసి. అంటే ఆయన మైండ్ అక్కడ దాకా ఉంది. ఈ ఏఏలు గీఏలు ఏం పెరగవు అక్కడ, ఆక్వా ఒకటే పెరుగుతుంది అంటాడు అతను. కానీ ఓ పక్కన గూగుల్ లాంటి అతి దిగ్గజం మేము ఇక్కడ ఒక కంపెనీ పెడతామని ముందుకు వచ్చారు అంటే మరి వాళ్ళకి తెలియదా అమరావతి గురించి? వాళ్ళకి తెలియదా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏ స్టేజ్కి తీసుకెళ్తారనేది? తెలియకుండానే అన్ని కోట్లు పెట్టుబడి పెట్టడానికి అమరావతిలో పెట్టడానికి వాళ్ళు ముందుకు వస్తారా?
అంటే ఇతను కేతిరెడ్డి చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అంటే అఫ్కోర్స్ కేతిరెడ్డి కాదు, ఈ వైసీపీ వాళ్ళందరికీ కూడా అమరావతి అంటేనే ఒక అక్కసు. అమరావతి అనేది డెవలప్ అవ్వకూడదు, అమరావతి అనేది అలా ఉండిపోవాలి. అయితే సో దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోనే పాపం అతను ఫౌండర్ ఆయనే, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాడాడు అమరావతి గురించి. ఇప్పుడు కూడా తను చేయవలసిన కృషి ప్రయత్నం సాయశక్తులా చేస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగానే అమరావతి ప్రత్యేక జిల్లా. ఈ అమరావతి ప్రత్యేక జిల్లా వల్ల మీకు లాభాలు చెప్పాను కదా. ఇకపోతే మిగతా జిల్లాల పేర్లు మారితే అక్కడక్కడక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఉండకుండా పోవు. ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టారు. గతంలో రెండు మూడు పేర్లు పరిశీలనకు వచ్చాయి. జిఎంసీ బాలక జిల్లా పెట్టుకున్న ఒకళ్ళు, ఏ రకరకాల పేర్లు వచ్చాయి. మరి ఇప్పుడు ఆ పేరు ఉంచుతారా లేదా పేరు మారుస్తారా అనేది ఓ పెద్ద సందేహం. పేరంటూ మారిస్తే చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి. ఇక్కడే కాదు, అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, ఇలా రకరకాల రకరకాల పేర్లు ఉన్నప్పుడు ఆ పేర్లు మార్చే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి వచ్చినప్పుడు అది ఎందుకో కొంచెం డిస్టర్బెన్స్ చేసే అవకాశం అయితే కనపడతా ఉంది. ఇక రెండోది, మండలాల సరిహద్దు అనేది మంచి ఆలోచన. నిజంగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క మండలంలో ఓ రెండు మూడు గ్రామాలు పట్టుకెళ్ళి ఇంకొక ఎక్కడో చోట ఈ మండలానికి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటాయి. కానీ ఆ రెండు గ్రామాల ప్రజలు ఈ మండలానికి రావాల్సిన అవసరం ఉంది. సో వాటిలన్నింటినీ కలిపేస్తారంటున్నారు కాబట్టి ఇది ఓకే. సో ఇలా చూసుకుంటే మరి ముందు ముందు ఈ ఇరవై ఆరు జిల్లాలకు పేర్లు అంశం కావచ్చు, అది కొంచెం వివాదాస్పదమైన అవకాశం ఉందా, మండలాల విలీనం ఒక లాభసాటి, అమరావతి ప్రత్యేక జిల్లా అనేది పూర్తి లాభసాటి. Thank you.